హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న షూట్ చేశాను మొత్తం. ఇప్పుడు చూపించేది ఉంది చూడండి, టీ ప్రిపేర్ చేస్తున్నాను. అదైతే ఈరోజు షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, టీ కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా చూడండి, ఇక్కడ నేను షుగర్ టీ పౌడర్ అయితే ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఇట్లా వేయించినట్టుగా ఒక క్యారమెల్ రెడీ చేసుకున్న తర్వాత ఇందులో పాలు పోసేసుకొని మంచిగా సిమ్ ఫ్లేమ్లో కాగబెట్టుకుంటే మంచి టీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇందులో అల్లం వేసుకోవచ్చు దంచుకొని, నెక్స్ట్ యాలకులు వేసుకోవచ్చు. అవి రెండు నా దగ్గర లేవు, స్కిప్ చేశాను అనమాట. ఇట్లా కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం రోజు తాగే టీ కంటే కొంచెం ఇది కొంచెం ఫ్రై లాగా చేసుకొని తాగేస్తున్నాం కాబట్టి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఓకే చూడండి, ఇదైతే నాకు ఒక టూ మినిట్స్ పాటు నేను ఇట్లనే ఫ్రై చేస్తున్నాను. కొంచెం పొగ వస్తుంది కదా, మాడిపోకుండా ఇట్లా కలుపుకోవాలి అనమాట. క్యారమిల్ రెడీ అవుతుంది కదా, మనం ఏదైనా స్వీట్ చేసుకోవడానికి షుగర్ని మరి మెరూన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా కలుపుతూనే ఉంటాం కదా, ఆ విధంగా అనమాట. ఓకే, ఇక్కడైతే రెడీ అయిపోయింది. నేను నేను అనుకున్నట్లుగా రెడీ అయిపోయింది. ఇందులో అయితే పాలు పోసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజుతోటి ఆ పాల ప్యాకెట్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది అనమాట. ఇంకా వాటర్ వేయకుండా ఒట్టి పాలతోనే టీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా రిమైనింగ్ అయితే ఈవినింగ్ పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇది కొంచెం క్యారమెల్ అనేది కొంచెం అడుగున మనకి గట్టిగా ఉంటుంది. అది టీ మరుగుతున్న కొద్దీ మనకు మంచిగా వస్తుందండి, బాగుంటుంది. ఓకే, అంతా కరిగిపోయింది. ఇంకా బాగుంటుంది అన్నమాట.
ఆల్మోస్ట్ టీ అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లోకి అయితే పోసేసుకుందాము. గ్లాస్లో నేను అంతకుముందు మంచిగా దాన్ని ఏమంటారు, వాటర్, వేడి వాటర్లో పసుపు వేసుకొని కాబెట్టుకొని తాగానండి. జలుబు వచ్చిందని చెప్పేసి అట్లా తాగేసాను అనమాట. నేనైతే బాగా తాగేస్తాను అట్లా, జలుబు వస్తుంది అని తెలుస్తుంది కదా ముందే సిమ్టమ్స్ మనకైతే. ఇంకా అలాంటప్పుడైతే నేను ముందుగా అసలు మస్తు జాగ్రత్త పడతాను. జ్వరం వచ్చినా పర్లేదు కానీ జలుబు అయితే చేయకూడదండి అసలు. విపరీతమైన పెయిన్స్, బాడీ పెయిన్స్, హెడేక్ ఇంకా ఉంటాయి కదా. జలుబు వస్తే ఇంకా అన్ని రకాల పెయిన్స్ అనేది చుట్టుముడుతూ ఉంటాయి బాడీలో. ఓకే, ఇంకా అట్లా కాకుండా నేను ముందే జాగ్రత్త పడతాను. అయినా సరే నాకు కొంచెం ఎక్కువైపోయింది. వర్షాలు, వీక్ డేస్ నుంచి వర్షాలు అట్లా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అది అట్లా పెడితే ఇక్కడ వచ్చేసి నేను కర్రీ ఏంటంటే టమాటో కోడిగుడ్డు, నెక్స్ట్ ఉల్లిగడ్డలు, చింతపులుసు పోసి పులుసు పెట్టాను. అది వచ్చేసి నేను మొన్న నైట్ షూట్ చేశాను. అది మొత్తం తినేసామండి. ఎగ్స్, బాయిల్ ఎగ్స్ వేసుకొని కూర వండుకున్నాము, అది తినేసినాం ఎగ్స్. ఇంకా రిమైనింగ్ కర్రీ ఉంటుంది కదా, ఉట్టి కూర తింటే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను ఆ కూరలో ఒక టూ ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసాను అనమాట. అది వచ్చేసి నిన్న నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, కూర వేస్ట్ చేయకూడదు కదా, ప్లెయిన్గా కూడా తినలేమని చెప్పేసి అందులో టూ ఎగ్స్ అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి మా అబ్బాయికి నీళ్ళు కాబెడుతున్నాను, స్కూల్కి వెళ్తాడని చెప్పేసి. ఇంకెక్కడేమో రైస్ కింద వెలిగించాను.
మార్నింగ్ షూట్ చేశాను కదా నిన్న. టైం వచ్చేసి ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా స్టార్ట్ చేశాను అనమాట వంట అనేది. ఇంకా నైన్ లోపే మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇక్కడేమో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి బాగుంటుంది ఈ కూర కూడా చాలా బాగుంటుంది. నేను మొన్న ఎగ్స్ ఉడకబెట్టి వేసాను అనమాట. సూపర్ ఉంటుందండి కోడిగుడ్ల పులుసు అయితే. ఓకే, ఈ విధంగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఎగ్స్ అయితే మంచిగా ఉడికినాయి. దీన్ని ఒక స్పూన్ తీసుకొని మంచిగా కలిపేసుకొని ఈ కూర అయితే మంచిగా రెడీ చేసుకున్న తర్వాత ఈ కూర వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసి నేనైతే అంట్లు తోమాలని చెప్పేసి ముందే నేను ఇది ప్లాన్ చేసుకున్నాను. అంట్లు అయితే ఇంకా శుభ్రం చేయలేదు. ఇంకా ఈ కూర పని అయిపోయిన తర్వాత అన్నీ ఒకసారి తోమొచ్చులే అని చెప్పేసి ఇంక కూర అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, నా EggCurry అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం మసాలా వేసాను, ఎగ్స్ వేసాం కాబట్టి ఎక్స్ట్రా. ఇంకా ఓకే, ఇంకొక టూ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకా రిమైనింగ్ పనులు అయితే చాలా ఉన్నాయి. ఆ పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. మా అబ్బాయికి వచ్చేసి ఈరోజు లంచ్ బాక్స్లోకి నేను దోశ చేస్తున్నాను. ఇది ముందు రోజు నైటే పట్టి పెట్టాను అనమాట. చాలా బాగా పొంగిందండి, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఇట్లా పొంగితే. ఇంక ఇందులో కొంచెం వాటర్ పోసి సాల్ట్ వేసాను. ఇంకా దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ పొంగే పొంగిందంతా కూడా మనకి మంచిగా కావాలి కదా, అట్లా దోశ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సరే, ఇంకా చూడండి ఫుల్ వర్షం వస్తుంది బయట అయితే. వేడివేడిగా దోశలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, పెంక అయితే మంచిగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి వాటర్ వేసి ఆనియన్తో స్ప్రెడ్ చేసి దోశ అయితే వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఇబ్బంది పెడుతుందండి ఈ పెంక అయితే. ఒక్కొక్కసారి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఏదైనా పని చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం ఉంటేనే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. లేదు అని అంటే సాటిస్ఫై ఉండదండి నాకైతే. ఇంకా ఇక్కడ చూడండి, ఈ విరుగుకుంటూ నలుపుకుంటూ వస్తుంది దోశ అయితే. కలర్ మాత్రం సూపర్ అండి. నేను ఈ పిండిలో కొంచెం ఉడికించిన రైస్ వేస్తాను, ఒక రెండు స్పూన్ల వరకు, ఒక స్పూన్ వరకు మెంతులు వేస్తాను. ఇంకా అంత బాగా వస్తుంది. అవి వేయకుండా అదే కలర్ వస్తుంది, నాన్ స్టిక్ పేనం కాబట్టి. సరే, ఇంకా ఫస్ట్ దోశ అయితే బాగానే వచ్చింది చూడండి. నెక్స్ట్ రిమైనింగ్ దోశలన్నీ ఇంకా వేసేద్దాము ఇట్లనే. దీంట్లోకి పచ్చిమిర్చి లేదండి చట్నీ పట్టుకోవడానికైతే, ఎండుమిర్చి వేసి చట్నీ పడతాను. మా అబ్బాయికి అయితే ఇంకా బాక్స్లోకి ఉట్టి దోశలే పెట్టేస్తాను. అయినా చట్నీ ఈ కూరలు ఇవన్నీ తినేంత టైం ఉండదు అనమాట. స్కూల్లో ఆయమ్మలు తినిపిస్తారు, బట్ ఇంకా అంత మనం తినిపించినట్టుగా పెట్టారు కదా అండి స్కూల్లో. అందుకని చెప్పేసి నేనైతే ఉట్టి దోశలు వేసి పెడతా ఉంటాను. ఒకసారి ఇడ్లీ పెట్టాను, ఒకసారి దోశ, మళ్ళీ ఒకసారి దోశ, స్నాక్స్ అట్లా పెడుతూ ఉంటాను మా అబ్బాయికి అయితే. ఓకే, ఇక్కడ నా దోశ అయితే మంచిగా రెడీ అవుతుంది. ఇక్కడైతే బాక్స్ కడిగి పక్కన పెట్టేశాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. క్రిస్పీగా వేసుకోవాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, సాఫ్ట్గా వేసుకోవాలంటే సాఫ్ట్గా వేసుకోవచ్చు దోశ, కానీ కలర్ మాత్రం అదే ఉంటుంది అన్నమాట. ఓకే చూడండి, రెండు దోశలు అయితే బాగానే వచ్చింది సక్సెస్ఫుల్గా. ఇంకా రిమైనింగ్ కూడా వేసేద్దాము. దోశ పిండి ఎక్కువ తక్కువ పట్టదలుచుకోలేదండి, నేనైతే కొంచెమే పడుతున్నాను అనమాట. మరి రేపుకి ఎల్లుండికి ఎందుకు ఇదంతా, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఫ్రెష్గా పట్టేసుకొని, ఒకసారి పట్టేటప్పుడు కూడా దోశ పిండి పట్టాలా అనుకోవద్దు, ఎందుకంటే కొంచెం అన్ని పనులన్నీ అయిపోయినాక పట్టేసుకుంటాం కదా నైట్ నిద్రపోయే ముందు. ఒక్క గిన్నెలో వేసేసి పట్టుకుంటే ఒకసారిగా అయిపోవాలి, అట్లా ఉండాలి అనమాట. ఇంతకుముందు అయితే నేను దోశ పిండి పెడితే ఒక ఫోర్ డేస్ వచ్చేలాగా, ఒక త్రీ డేస్ వచ్చేలాగా పట్టేదండి. ఇడ్లీ పిండిన ఇడ్లీ పిండి పట్టినా కూడా ఒక త్రీ టైమ్స్కి వచ్చేలాగా, ఫోర్ టైమ్స్కి వచ్చేలాగా అట్లా పట్టేది. పిండి పులిసేది, పుల్లగా ఉండేది, నెక్స్ట్ డే ఖరాబ్ అయ్యేది, అంత బాగుండేది కాదు. మనకు ఏ బుద్ధి కాకపోయినా అది వేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఇంకెప్పటికప్పుడు వేసేసుకుంటే బాగుంటుంది. నా దోశ చూడండి, ఒక మూడు దోశలు మంచిగా వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక ఇంతే సంగతులు అనమాట. ఇవేమో మేము తినడానికి చేసుకుంటున్నాము. ఇంకా దోశ ఎట్లా వస్తే ఏంటండి, బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అనమాట. కొంచెం పిండి ఉంది. నిన్న మార్నింగ్ దోశలు వేసిన తర్వాత ఒక మూడు నాలుగు దోశలు అయ్యేంత పిండి ఉన్నాయండి. ఇంకా దీన్ని రేపటి వరకు దాస్తే ఖరాబ్ అయిపోతుంది, పుల్లగా ఉంటుంది అని చెప్పేసి ఇక దాని కొరకు మనం వేరే పెంక పెట్టలేం కదా అని ఇంకా వేసేద్దాము అని చెప్పేసి ఆ పిండి ఉన్నదంతా కూడా నేను దోశ వేస్తున్నాను అనమాట. ఆ గిన్నెలు శుభ్రంగా ఉండాలండి ఫస్ట్. నా గ్యాస్ పొయ్యి చుట్టూ అన్నీ, ఇందులో అన్నం ఉంది, అందులో కూర ఉంది, అందులో పిండి ఉంది, ఇందులో చారు ఉంది, అందులో చికెన్ ఉంది, ఇట్లా చెప్పుకోవద్దు కాదు. దేంట్లోనైనా చిన్న చిన్న గిన్నెలలో పెట్టేసుకొని పెద్ద పెద్ద గిన్నెలు తోమి పక్కన పెట్టేసుకుంటే అంట్లు అనేది కనిపించదు, శుభ్రంగా ఉంటుంది, సాటిస్ఫై ఉంటుంది కదా. ఓకే చూడండి, ఈవినింగ్ టైంలో దోశలు వేస్తే ఎట్లా వచ్చింది, అట్లనే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఒక దోశ అయ్యేటట్టుంది, ఆ దోశ వేసేసుకొని ఇంకా క్లోజ్ చేస్తాను. ఇదండి నిన్న షూట్ చేసిన కుకింగ్ వీడియో అయితే ఇంకా ఆల్మోస్ట్ కవర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.